Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుస్సేన్. పాకిస్తాన్ ఈ పేరు చెప్తేనే ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి నిజంగా రక్తం కుతకుతలాడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు నిజంగా పాకిస్తాన్ పైన వాటర్ బాంబ్ అయితే విసిరింది భారత్. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
అయితే ఇప్పుడు నిజంగా పగ తీర్చుకుందని చెప్పుకోవాలా పాకిస్తాన్ పై India?
See one second, water bomb, hydro power, ఇలా సైంటిఫిక్గా బాగా ఏదో చెబితే చాలామంది మార్నింగ్ నుంచి చాలా వీడియోస్ చూసాం మనం. ఏంటంటే నా కింద కామెంట్స్ కూడా చూసా. మనకున్న ఇప్పుడు మనం కంటెంట్ చెప్తామంటే మనకున్న టాలెంట్ని ప్రదర్శించడానికి చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.
అవతల వాళ్ళకి అర్థం అవ్వాలి నీట్గా. ఏం చేయాలంటే వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పుకుందాం. ఇప్పుడు సింపుల్గా చెప్పాలి అంటే ఒక దేశంకి ఒక దేశం ఇంకో దేశం అతుక్కొని అతుక్కొని ఉంటాయి కదా. కొన్ని నదులు ఈ దేశం నుంచి ఆ దేశంలోకి, ఆ దేశం ఈ దేశంలోకి కూడా పారుతూ ఉంటాయి.
ఎస్.
నవ్వు వీళ్ళకి వాళ్ళకి ఆ వాటర్ మీద ఒక ఒప్పందాలు ఉంటాయి సమ్ టైమ్స్. అండ్ ఎప్పుడన్నా మీ దేశంలో హెవీ ఫ్లడ్స్ వచ్చినప్పుడు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, నువ్వు వాటర్ ఆపాలన్నా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, నువ్వు రిలీజ్ చేయాలన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, నువ్వు దాని మీద ఏమైనా ప్రాజెక్టులు కట్టాలి వద్దంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు చెప్పొచ్చు చెప్పకపోవచ్చు అనేటివి కూడా కొన్ని ఉంటాయి. అది వాళ్ళ అగ్రిమెంట్లో ఏ ఉన్నాయో ఏంటో. ఇప్పుడు సేమ్ అదే సందర్భంలో ఇప్పుడు మనకి చైనాకి మనకి బ్రహ్మపుత్ర నది ఉంది, అలాగే పాకిస్తాన్కి మనకి సింధు నది ఉంది. సో ఇది ఇప్పటి వరకు మనకు అర్థమైన విషయం.
ఎస్.
ఇకపోతే ఇప్పుడు నీకు నాకు చెడింది, that's all. సింపుల్గా అర్థం అవ్వాలంటే వాడి పొలంలో నీళ్ళు నాకు రావద్దు, నా పొలంలో నీళ్ళు వాడికి వెళ్ళొద్దు అని ఎలా అయితే ఇద్దరు కటిఫ్ చెప్పుకున్నాక ఒక గొడవకి అడ్డుగోట వేసుకుంటారో, సేమ్ ఇప్పుడు ఈ దేశానికి ఆ దేశానికి కూడా ఈ కటిఫ్ అయిపోయింది.
ఓకే.
అది ఎప్పటి నుంచో ఉందిలే, ఇప్పుడు అవే పనేం లేదు. కాకపోతే వాడు కయ్యానికి కాలు దువ్వినప్పుడు మనం కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. సో అప్పుడు మనం తీసుకున్న కఠినమైన నిర్ణయాల్లో ప్రధానమైన నిర్ణయం ఏంటంటే మన నదీ జలాలు అటు వెళ్లకుండా ఆపడం.
ఎస్.
నిజానికి ఇది అంత తేలికైన విషయం కాదు. ఇది ఒకవేళ ప్రమాదం ఏమైనా జరిగితే రెండు దేశాలకి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ బార్డర్లో ఏం లేదు, నువ్వు ఆనకట్ట వేయాలని ఏమైనా చేయాలన్నా కొంచెం దూరమే ఉంది. సో అంటే విషయం ఏంటంటే వీళ్ళు ఏం చేద్దాం అనుకున్నారు, మళ్ళీ అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్తా. డ్యామ్ గట్టిగా గేట్లు మూసేస్తే నీళ్ళన్నీ ఇక్కడ నిండుతాయి, అటు వెళ్లకుండా ఆపగలం.
ఎస్.
అప్పుడు వాళ్ళు కరువు కాటకాలతో సస్తారు. అదొకటి. ఫుల్గా నీళ్లు నింపి వితౌట్ ఇన్ఫర్మేషన్ ఒక్కసారిగా వదిలేసామనుకో, ఆ ఫ్లడ్కి కొన్ని ఊర్లు కొట్టుకుపోతాయి.
ఎస్.
అది వాటర్ బాంబ్ అంటారు దాన్ని.
అలా కూడా చేయొచ్చు. అంటే ఇప్పుడు మరి యాక్చువల్గా చెప్పాలంటే అమ్మో వినడానికి భయంకరంగానే ఉంది. కానీ
అయితే విజ్ఞాన్ గారు, ఇక్కడ నిజంగా వాటర్ ఆపేస్తే నిజంగా వాళ్ళ జీవితాలు మనుగడ నిజంగా ఆగిపోతుందంటారా? ఇప్పుడు సోషల్ మీడియాలో వాటర్ ఆపేస్తే వాళ్ళ మనుగడ చాలా కష్టం అన్నట్లుగా చెప్తున్నారు.
మరి
ఒక్క వాటర్ ఇదొక్కటి ఆపేస్తే వాళ్ళకి నిజంగా కష్టం అవుతుందంటారా?
ఎవరైతే ఈ కామెంట్లు పెట్టారో వీళ్ళకి చాలా దయ ఉంటే వెళ్ళి ఒక వాటర్ బాటిల్స్ ఇచ్చిరండి. ఇంకంతమించి మనం తీసుకున్న నిర్ణయం ఏంటంటే అవతలోడు దాడి చేశాడు, అది ఉగ్రదాడి. అఫ్ కోర్స్ మనోళ్ళు చాలా మంచి వాళ్ళు కాబట్టి అయ్యో పాపం అనక తప్పరు, నీళ్ళు
అంటే నేను అడిగింది ఏంటంటే నిజంగా వాటర్ ఆపేయడం వల్ల వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అసలుకి?
పడుద్ది. నీకు 2 రోజులు వాటర్ ఇవ్వకపోతే నీకు పడుద్ది ఎఫెక్ట్
అంటే ఇది ఒక్కనదేనా వాళ్ళకి?
ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకి వాళ్ళకి సంబంధం ఉన్న నది మాత్రం ఇది. అసలు వాళ్ళకి జీవితంలో నీళ్ళే లేవు, తవ్వితే అసలు రానే రావు, అసలు పాకిస్తాన్లో వర్షమే పడదు అనే దాఖలాలు అయితే లేవు. కాకపోతే మనకి వాళ్ళకి ఉన్న ఒక అనుబంధం ఇది, ఈ నది అంతే.
ఓకే.
సో ఇక్కడ నువ్వు ఆపేసావనుకో, ఒకేసారి ఫ్లడ్ లాగా వదిలితే అది వాటర్ బాంబ్ అయిపోతుంది. అలా ఇండియాలో కూడా కొన్ని ఒకటో రెండో గ్రామాలు పోతాయి, ప్రమాదం ఇక్కడ ఉంటుంది, అక్కడ కూడా ఉంటుంది. అంత తేలికైన విషయం అయితే కాదు.
ఓకే.
అయినప్పటికీ కూడా ఇది ప్రదర్శించబోతున్నామా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా వైరల్ అవుతుంది. సరే, ఇంకా అసలు విషయానికి వస్తే మార్నింగ్ నుంచి సోషల్ మీడియాలో రన్ అయ్యే టాపిక్స్ ఇవి. ఒక్కొక్కరు ఒక్కో యాంగిల్లో చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఉగ్రదాడి జరిగింది రెండు దేశాల మధ్య. ఒక ఇంతకుముందు నుంచి కూడా అంత సంబంధాలు ఏం లేవు విరగదీసే లెవెల్లో. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉంది, మనకి కూడా కాశ్మీర్ మొన్న ఆర్టికల్ 370 ఎత్తేసిన తర్వాత కొన్ని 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 అవకతవకలు జరిగాయి. అంటే అవకతవకలు ఇన్ సెన్స్ వాళ్ళకి మనకి సంబంధించి ఏదో జరగబోతుంది అన్న భయం వాళ్ళల్లో ఉండింది, ఇటువైపు కూడా ఉండింది.
ఓకే.
కాకపోతే ఇక్కడ వాళ్ళు మాత్రం కొంచెం ఆనందంగానే ఉన్నారు, మాకేదో స్వతంత్రం వచ్చింది అనే చిన్న ఫీలింగ్లో. పైగా ఒక కొత్త రాష్ట్రం ఏర్పడడం. ఈ మధ్య కాలంలో కాశ్మీర్ ఫైల్స్ లాంటి సినిమాలు అండ్ కొన్ని కొన్ని సినిమాలు చూసినప్పుడు కూడా చాలా మందికి అనిపించింది, ఓహో ఒకప్పుడు కాశ్మీర్ పండిట్స్ పై ఇలా జరిగేదా అలా జరిగేదా. ఎప్పుడూ పాకిస్తాన్ మీద ఒక నెగిటివిటీ ఉంది, పాజిటివిటీ అయితే ఎప్పుడూ లేదు, ఉండదు కూడా, అది తెలిసిన విషయమే. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు చేసినటువంటి ఆ దాడి, దానికి గల కారణాలు అండ్ పైగా వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అని హెచ్చరించిన విధానం, కొన్ని కథలు చూస్తుంటే ఇప్పుడు అందులో ఎంతమంది అయితే మరణించారో ఒక్కొక్కరికి ఒక్కొక్క కథ, ప్రతీది.
ఎస్. అవును.
అంటే వాళ్ళందరూ చెప్పేవి మీరు వింటుంటే చూడండి, అసలు అట్లా రోమాలు నిక్కపొడిచే లాంటి స్టోరీస్ ఉన్నాయి ఒక్కొక్కరికి. ఇంకా అవన్నీ చెప్పుకుంటే చాలాసేపు వస్తుంది. బట్ ఈవెన్ దో ఇట్లాంటిది ఒకటి జరిగినప్పుడు, ఆ దేశానికి ఈ దేశానికి సంబంధాలు తెగినప్పుడు వీళ్ళు కూడా అఫ్ కోర్స్ పగ తీర్చుకోవాలి. ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ అన్నా ఇంకేమన్నా యుద్ధం ప్రకటిస్తున్నాము ఇప్పుడే వెళ్తున్నాం అన్నా కూడా చేయాల్సిందే.
ఓకే.
ఎందుకంటే సైలెంట్గా ఉంటే ఏంటంటే ఇంకా అడ్వాంటేజ్ తీసుకొని ఇంకో 2-3 దాడులు జరుగుతాయి, మళ్ళీ అమాయకులు చాలామంది ప్రాణాలు కోల్పోతారు, మళ్ళీ మనం ఇలాగే కూర్చొని మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంటుంది. అదే సైలెంట్గా లేకుండా ఇమీడియట్గా వాళ్ళకి రిఫ్లెక్షన్ ఇచ్చావనుకో, ఏదో ఒక సమాధానం, దాని ద్వారా ఏంటంటే వీళ్ళ పవర్ ఏంటనేది వాళ్ళకి అర్థమవుతుంది.
ఓకే.
ఇప్పుడు సముద్ర జలాలు, దేశం మధ్యలో సముద్రాలు ఉన్నాయనుకో, సబ్మెరీన్స్ ఉన్నాయి, ఇంకేవేవో ఉన్నాయి, వాళ్ళ ఫైటింగ్ వాళ్ళు చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే అతుక్కున్నాయి ఈ తలకాయలు రెండు. సో వీళ్ళకి వాళ్ళకి మనకి ఏ ఒక్క అడ్వాంటేజ్ ఉన్నా సరే మనం ఇబ్బంది పెట్టవచ్చు అనే విషయాన్ని వీళ్ళు నీట్గా యూటిలైజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అండ్ గత కొన్ని సంవత్సరాలుగా ఇండియా మాకు సరిగ్గా సమాధానం ఇవ్వట్లేదు, రెస్పాన్స్ అవ్వట్లేదు అని చెప్పేసి కూడా వీళ్ళు కంప్లైంట్స్ చేశారు. అంటే ఈ నీళ్ళ వివాదంలో ఇంకొకటి మనకున్న ఒప్పందంలో ఏమున్నాయంటే మనం ఇక్కడ డ్యామ్ కట్టుకోవచ్చు.
ఓకే.
మనకు మోస్ట్లీ ఇండియాలో నదులపైనే ఈ కరెంట్ తయారు చేసే మన డ్యామ్లన్నీ ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు మన శ్రీశైలం ప్రాజెక్ట్ అయినా ఏ ప్రాజెక్ట్ అయినా కూడా mostly water through power consumption చేసే ఒక ఇవే ఉన్నాయి. సో ఇట్లాంటివి ఏవైనా మనం ఆ నది మీద పెట్టుకోవాలి అనుకుంటే వాడికి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు అర్థమైందా?
ఎస్.
ఎక్కువ సైంటిఫిక్ నాలెడ్జ్ చెప్తా ఉంటే మన తెలివి ప్రదర్శించినట్టు ఉంటుంది, అర్థమయ్యేటట్టు ఉంటుందని కొంచెం క్లుప్తంగా చెప్పా. అయినా అర్థం కాకపోతే ఏమన్నా అడిగితే అడుగు.
ఓకే అండి, thank you.